డోంట్ మీరు సీనియర్ ఉన్నారు ఎక్స్పీరియన్స్ తో యూత్ కి సలహా ఇవ్వచ్చు నేను సలహాలు ఇవ్వటం బట్ పరిస్థితులు బాగాలేనప్పుడు జ్యూస్ గ్యాస్ వస్తుంది మీరు చూడటానికి బచ్చన్ కి కి సచిన్ ఉన్నారు సలహా ఐ ఐ నో ఫెలో ఎవరు పరిస్థితులు నా సలహాలు ఎక్స్పెక్ట్ చేస్తాయను కానీ డిమాండ్ లెఫ్ట్ చేస్తాయను టేక్ లగేజ్ అండర్ ఫింగర్ లగేజ్ టెక్స్ ఆల్ ది స్ట్రెంత్ అండ్ అండర్స్టాండ్ నో బ్యాక్ లైజ్ లైక్ లుకెట్ దే స్ట్రైట్లీ యూస్ పోయిల్ ఎవరిథింగ్ ఏ హెల్ప్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వ ఎప్పుడో కాదు ఇప్పుడే కావాలి ఇప్పుడే నాకు మీ మేడం మీటింగ్ అరేంజ్ చేయరు మర్చిపోతున్నాయని అనుష్క ఐ హెర్ లాట్ అబౌట్ యు మీ ఐడియాలజీస్ స్ట్రాటజీస్ రెండు నా దగ్గరగా ఉన్నాయి మీరు ఈ మధ్య స్పోర్ట్స్ ఇండస్ట్రీలో వెంచర్ అయ్యారని విన్నా సో ఐ వాస్ థింకింగ్ మనందరం కలిసి పార్టనర్షిప్ బేసిస్ మీద స్పోర్ట్స్ అండ్ గేమ్స్ కంపెనీ స్టార్ట్ చేసి ఫుట్బాల్ బాస్కెట్బాల్ రగ్బీ ఇలా అన్ని స్పోర్ట్స్ టీమ్స్ కి స్పాన్సర్‌షిప్ చేద్దాం నెక్స్ట్ ఇండియాలో ఐఎస్ఎల్ సీజన్ స్టార్ట్ అవుతుంది ఇద్దరం కలిసి లీడింగ్ ఆపోనెంట్ టీమ్స్ కొనేద్దాం రెండు టీమ్స్ తోనే మన కంపెనీస్ ప్రమోట్ చేపిద్దాం ఇండస్ట్రీని మోనోపలైజ్ చేసేద్దాం దాట్ వేస్ ఇండియాలో మన నెదర్ కంపెనీస్ పోర్ట్‌ఫోలియో వైస్ అండ్ ప్రాఫిట్ వైస్ టెన్ టైమ్స్ మల్టిప్లైంగ్ హాఫ్ అన్ హాఫ్ అవర్ టైమర్ గే ఫైవ్ మినిట్స్ లో కంప్లీట్ చేసి ఐ ఫోన్ కన్నాడ్ అడ్వాన్స్ కాల్ అలోజిస్తున్నా ఐ యామ్ వెరీ ఎక్సైటెడ్ టు వర్క్ విత్ పెళ్లి చూపుల ఎలా జరగాయి అదేంటి ఇది బిజినెస్ డీల్ కదా అది ఆడికి మీకు పెళ్లి చూపులు దట్స్ గుడ్ నేను మగాట్లా పుడితే ఎలా ఉంటాను మీకు అమ్మాయి లక్షణాలు ఉన్నాయని చెప్పాడు ఐ మీరు ఆడవాళ్ళకి రోల్ మోడల్ అయితే ఆడు మగా రూల్స్ రాయాలంటాడు వాడు వాడే బ్రాంచ్ దగ్గర నుంచి వాడికి ఉన్న ల్యాండ్స్ వరకు మొత్తం రీసెర్చ్ చేసి మీ దగ్గర తెచ్చాను మేడం నువ్వు చెప్పేవన్నీ నమ్మచ్చా నమ్మకానికి అమ్మ లాంటి వాడి మేడం తల తీసి ట్రే పెట్టిస్తాను మేడం నువ్వు చేసిన దానికి పాయింట్ వస్తా <laughs> <laughs>

పెళ్లి చేసుకోవాల్సింది నేను నచ్చాల్సింది నాకు సూరి వరీ డూయింగ్ టుమారో ఐఎమ్ ఫ్రీ అయితే రేపు ఎంగేజ్మెంట్ పెట్టేసుకుందాం అయితే ఫిఫ్టీన్త్ కి మ్యారేజ్ పెట్టేసుకుందాం ఫిఫ్టీన్త్ సండే వీక్ డేస్ పెట్టుకుందాం గెస్ట్లు తక్కువ వస్తారు బ్రిలియంట్ ఐ హావ్ టు లీవ్ సో ఐ సీ యు సూన్ ఆల్ టేక్ కేర్ బై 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 ఈ అమ్మాయి నీ కరెక్ట్ కాదురా అవునరా అవును నీకు సూట్ అవుతా తన గురించి మానేసి పెళ్ళిలా జీలాలు ఆలోచించండి ఈ పెళ్లి అయిందంటే కొంప కాక్టైల్ ఎలాగైనా ఈ ఘోరం నాపాలి నా దగ్గర ప్లాన్ ఉంది ఏంటది కరెక్ట్ వాడు ఎంగేజ్మెంట్ రింగ్ తోడిగే టైంకి కి హార్ట్ అటాక్ వస్తుంది అదే టైం కి ఎలా వస్తుంది అందుకే మీకు బుర్ర లేదన్నాడు అది రాదు మీరే వచ్చిన ప్యాక్ చేయాలి అప్పుడు ఎంగేజ్మెంట్ ఆగిపోతుంది కమర్షియల్ అయితే ఇది కన్నింగ్ ఏం పిల్లలుగా అన్నావే అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి అతను ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ రాదానా ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ కి నేను ఏ డ్రెస్ చేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్లి ఆపాలి ఏంటి నాకంటే మీకు ఇంట్రెస్ట్ ఎక్కువైనట్టుంది లేకపోతే ఏంటి నాన్న దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయి అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదే ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనల్ని రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసామని క్లారిటీ వస్తుంది దాని బలుపు దిగుద్ది సూపర్ బా హై ఫైవ్ మనం డ్రామా ఆడే పని లేకుండా ఆడే డ్రామా చాలా మందిని పిలిచినట్టుందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజెక్ట్ చేసామని తెలుసు కరెక్ట్ బావ ఈ రిచ్ పీపుల్ ముందు పిచ్చిదే పోవాలి దాని పరువు మొత్తం పోవాలి అదిగో వస్తోంది మహారాణి డ్రెస్ లో ఏం చెల్లాము ఆయన కమా

ఏం చేస్తుంటారు మీరు ఐఎమ్ వెంకట్రావు మేడం నేనే కొంతమందికి మిర్రర్ లాగా కనిపిస్తాను కొంతమందికి ఎర్రర్ లాగా కనిపిస్తాను మీకు నేను ఎలా కనిపిస్తున్నాను లా కనబడుతున్నాను ఓకే మీరు కామెంట్ నేను కాంప్లిమెంట్ తీసుకుంటాను అవును అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసా అంటే ఇష్టం లేదా మావయా మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదులేండి అలాంటి డెసిషన్స్ ఎందుకు కొట్టుకోటాలు మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదే అదో ఇప్పుడు కాదు మనకి మనకిచ్చేట్ ఇస్ ఎలా ఉంది మన రివర్స్ డ్రామా నానా వరుసకి నువ్వు నాకు బాబువే గానీ ఇలాంటి స్కెచ్ లో నేనే నీకు బాబుని కత్తి లాంటి కుర్ర అడిగారు అరేబియన్ హార్స్ ఇచ్చారు గో గోల్డ్ ఎంజాయ్